ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం ఇరవై ఒకటి పార్ట్ మూడు. విజయదశమి నాలుగు రోజులున్నది. సాయి ఆనాడు నందు మార్వాడి భార్యతో, ద్వారకామాయిలోని చావడిలోనూ ఉండాలంటే నాకు ఏమీ బావుండలేదు. నేను బూటీవాడకు పోతాను. అక్కడ నాకు పెద్ద పెద్ద వాళ్ళు సేవలు చేస్తుంటారు అన్నారు. బాబా రెండు రోజులకు సమాధి చెందుతారు అనగా భక్తులతో మీరు ఎవ్వరూ శోకించకూడదు అని హెచ్చరిస్తున్నారు. అన్ని రోజులు అసత్ అస్వస్థతగా ఉన్నా ఒక్కసారి కూడా విశ్రమించలేదు. రోజంతా కూర్చునే ఉండేవారు. అక్టోబరు పదైదు పంతొమ్మిది వందల పద్దెనిమిదిన విజయదశమి తెల్లవారేసరికి బాబా చాలా బలహీనంగా ఉన్నారు. అయినా దర్శనానికి వస్తున్న భక్తులతో ఆదరిస్తూనే ఉన్నారు. ఇంతలో రామచంద్ర పాటిల్, బాలశింపీలు భయపడినట్లే తాత్యాకు నాడి బలహీనమవుతుందని కబురు వచ్చింది. మధ్యాహ్న ఆరతి కాగానే భక్తులందరినీ భోజనాలకు పంపారు బాబా. శ్రీమతి లక్ష్మీబాయి, భాగోజీ, బయ్యాజీ అప్పాకోతే పాటిల్, బాలశింపి, నిమోన్కర్, శ్యామాలు మాత్రం ఆయన దగ్గరే ఉండిపోయారు. అప్పుడు బాబా, నాకిక్కడ ఏమీ బాగాలేదు, ఆ రాతిమేడ అంటే బూటీవాడకు తీసుకుపోండి, అక్కడ నాకు సుఖంగా ఉంటుంది అన్నారు. ఆయన ఆసనం మీద కూర్చుని మాధవ ప్రస్లే నడిగి తాంబూలం తీసుకున్నారు. తర్వాత ఆయన మంచినీళ్లు తాగుతుండగా మధ్యలో మింగుడు పడక సగం నీరు బయటకు వచ్చి వారి కళ్ళు అర్ధనిమీలితాలమయ్యాయి. అప్పుడాయన లక్ష్మీబాయి షిండేను పిలిచి మొదట ఐదు, తరువాత నాలుగు రూపాయి నాణేలు ఇచ్చి వాటిని జాగ్రత్తగా ఉంచుకోమన్నారు. అబ్దుల్లాను వెంటనే రమ్మని కబురు చేశారు. అతడు కొద్దిసేపు ఆగి వస్తానని కబురు చేశాడు. సాయి చిన్నగా నవ్వి తమకు మసీదులో బాగుండలేదని బూటీవాడకు తీసుకువెళితే బాగుంటుందని చెప్పి బయ్యాజీ అప్పాకోతే పాటిల్ వైపుకు ఒరిగి కన్నుమూశారు. బయాజీ అది గమనించి నిమోన్కర్తో చెప్పాడు. అతడు సాయి నోట్లో కొంచెం నీరు పోసి అది బయటకు వచ్చేయడం చూచి అందరూ పెద్దగా ఏడ్చారు. ఆ కబురు వినగానే డాక్టర్ పిల్లే బాబాకు నాడి చూసి కంట నీరు పెట్టాడు. సాయి శరీరం విడిచారని వినగానే గ్రామస్తులు, భక్తులు హృదయ విదార హృదయ విదారముగా శోకాలు పెడుతూ మసీదు చేరారు. క్షణంలో shiridi యావత్తు జీవచ్ఛవమైంది. అబ్దుల్లా పరుగున అక్కడకు చేరి తన దురదృష్టానికి ఎంతో దుఃఖించాడు. భక్తులు నమస్కరించుకోవడానికి వీలుగా బాబా శరీరాన్ని కూర్చోబెట్టారు. అక్కడ ఎందరు భక్తులు చేరారంటే ఆ రద్దీలో సుమారు ఐదు గంటల సేపు నాకు బాబా దేహాన్ని చూసే అవకాశమే కలగలేదు అంటాడు నృపతి పాటిల్.
బాబా శరీరం మీద లెక్కలేనన్ని పూలమాలలు, రాసులు రాసులుగా పువ్వులు వేస్తున్నారు. ఎప్పుడూ భయము దుఃఖము ఎరగని నానావల్లి కూడా ఆ రోజు కన్నీరు తుడుచుకుంటూ కొద్దిసేపు అక్కడ నిలబడి తర్వాత మారుతి ఆలయంలోకి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి పదమూడు రోజుల పాటు ఓ మామ, నీవు లేక నేను బ్రతకలేను, నేను వచ్చేస్తాను అని శోకాలు పెడుతూ అన్నపానీయాలు కూడా మాని సమాధి చెందాడు. మరో చిత్రం, సాయి నిర్యాణమైన కొద్ది గంటలలోనే తాత్యా ఆరోగ్యం బాగుపడింది. సాయి కోరికను అనుసరించి వారి దేహాన్ని బూటీవాడిలో సమాధి చేయడానికి భక్తులు సిద్ధం చేస్తున్నారు. ఇంతలో కుశాల్ చంద్ ఆధిపత్యాన కొందరు ముస్లింలు తమ మతానుసారం ఆ దేహాన్ని ఆరుబయట సమాధి చేయాలని పట్టుబడడంతో భక్తులలో వివాదం చెలరేగి ఎంతకూ తెగలేదు. చివరకు ఎక్కువ మంది భక్తులు ఎలా కోరితే అలా చేయాలని పెద్దలు రెండు పక్షాల వారి సంతకాలు, వేలిముద్రలు సేకరిస్తే సాయి సంకల్పమే నెగ్గింది. బూటీవాడాలో మురళీధరుని విగ్రహ ప్రతిష్టకని ఏర్పరిచిన వేదిక కింద సాయి దేహాన్ని పదిహేడవ తేదీన సమాధి చేసి దానిపై వారి పటము ఉంచారు. అంత్యక్రియలలో బాలాబాటే ప్రధాన పాత్ర వహించాడు. సాయికి గురుప్రసాదంగా లభించిన ఇటుక విరిగింది కదా, దాన్ని ముక్కలు రెండు కలిపి వెండి తీగతో కట్టి సమాధిలో బాబా తల కింద ఉంచారు. అలానే బాబా దగ్గర ఎప్పుడూ ఒక చిన్న మూట ఉండేది. ఆయన దానినెప్పుడూ ఎవరినీ ముట్టుకోనిచ్చేవారు కాదు. వారు మహాసమాధి చెందాక చూస్తే అందులో వారికి కాశీరాం ఎన్నడో సమర్పించుకున్న ఆకుపచ్చని పాత కప్ని, టోపీ ఉన్నాయి. దానిని కూడా సమాధిలో ఉంచారు. ఆ రోజున భక్తులు రెండు వేల నాలుగు వందల రూపాయలు పోగు చేసి భారీ ఎత్తున అన్న సంతర్పణ చేశారు. బూటీవాడలో తమను పెద్దలు సేవిస్తుంటారన్నారు కదా బాబా. పెద్దలు అంటే శ్రీమంతులు అని తలిచేటట్లయితే బూటీ కంటే పెద్దలు ఇంకెవరు ఉంటారు? మురళీధరునికని నిర్మించిన మందిరంలో బాబా దేహాన్ని సమాధి చేయడం కంటే ఘనమైన సత్కారం ఏముంటుంది? ఈనాటికి కోటీశ్వరులు ఎందరో shiridi లో వైభవంగా ఉత్సవాలు చేస్తున్నారు. కానీ ధనానికి సాయి దృష్టిలో ధాన్యపు గింజకున్నంత విలువ కూడా లేదు. కనుక పెద్దలంటే మహాత్ములని వారి భావం. రానున్న సాయి నిర్యాణాన్ని షంషుద్దీన్ బన్నేమియా వంటి యోగులు ముందుగానే ఇస్లాం పద్ధతిలో గౌరవించారు. అలానే ఖండేష్లో శ్రీ గురు గోవిందులు మహాత్ముడుండేవారు. వీరు సాయికి గురుబంధువని వినికిడి. వీరికి పన్నెండు పది పంతొమ్మిది వందల పద్దెనిమిదిన తీవ్రంగా జ్వరం వచ్చింది. విజయ విజయదశమి నాడు భక్తులతో ఆయన నేడు సాయి అనే దివ్యజ్యోతి చంద్రునిలో లీలం కాబోతున్నది అన్నాడు. భక్తులు మదనపాటిని తనకు తెలిసిన సాయి భక్తులందరికీ వెంటనే ఆ విషయం తెలిపారు. సాయి సమాధి చెందారని వినగానే శ్రీ గురు గోవిందులు తమ శిష్యులందరినీ స్నానం చేయమన్నారు.
ఆయన బాబాను ఆ గురుచంద్రులు అనేవారు. ఎందరికో దైవ స్వరూపులుగా పూజింపబడిన మొహర్బాబా, స్వామి ముక్తానంద వంటి ప్రముఖ సాధువులెందరో సాయి సమాధిని దర్శించారు. స్వామి పూర్ణానంద గారితో వారి గురువు రాఖిడి బాబా shiridi లో ఒక సప్తాహం సాయిని సేవించి ఆయన ప్రేరేపించిన చోట ఆశ్రమవాసి అయి ఉండు అని ఆదేశించారు. ఇంకెందరో మహాత్ములు shiridi రాకున్నా సాయిని సేవిస్తూనే ఉన్నారు. ఎందరు పెద్ద పెద్దవారు తమను సేవిస్తుంటారని శ్రీ సాయి చెప్పినది ఈ విషయమే. ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం ఇరవై ఒకటి పార్ట్ మూడు సమాప్తం.